ఒక అమ్మాయి చేసిన పని ఆశ్చర్యం కలిగిస్తుంది. జస్ట్ 180 మీటర్స్, కిలోమీటర్స్ కాదు మీటర్స్, అంటే వాకబుల్ డిస్టెన్స్, ఒక ఫర్లాంగ్ కంటే తక్కువ. ఈ డిస్టెన్స్ క్రాస్ చేయడానికి బైక్ బుక్ చేసుకుంది, ఓలా బైక్ బుక్ చేసుకున్న తర్వాత అతను వచ్చి చూస్తే, లొకేషన్ చూస్తే హిత్తర్లో హత్తర్. ఇదేంటి మేడం, అక్కడే కదా కనిపిస్తుంది కదా దారి, మీరు వెళ్ళాల్సింది అక్కడికే కదా, అదిగో అదే కదా మీ ఆఫీసు, మీ ఇల్లు అదే కదా అంటే, నై నై భయ్యా, ఈ 180 మీటర్స్ డిస్టెన్స్లో అదిగో అక్కడ కనిపిస్తున్నాయి ఆ కుక్కలు, ఆ కుక్కలు అరిస్తే నాకు దడొస్తుంది, దడొస్తే నా పీనికి వెళ్తుంది. సో మొత్తానికి కుక్కలకు భయపడి ఈ పని చేసింది. నచ్చింది నాకైతే. టెక్నాలజీయా, ఈ టెక్నాలజియాను ఉపయోగించుకొని వెరీ సింపుల్, నో టెన్షన్. అమ్మాయి నడుచుకుంటూ వెళ్ళిందనుకో కుక్కలు కరుస్తాయి, దగ్గరే కాదు నడుచుకుంటూ పోతే. ఓలా బుక్ చేసింది, హరిఓం శక్తి పరాశక్తి, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. టెక్నాలజీ మీరు కూడా అవసరమైనంత వరకు యూజ్ చేసుకోండి, బాగుంటుంది, సమగా ఉంటుంది.